హే పీపుల్, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ వీడియోలో మేము ఈరోజు ఎక్కడికి వెళ్ళామో తెలుసా? తాటిబెల్లం కాఫీకి అనమాట. ఇది వచ్చేసి బాచుపల్లి వెళ్ళే రూట్లో విజ్ఞాన్ జ్యోతి కాలేజ్ ఆపోజిట్ సైడ్లో ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ డిస్ప్లే ఉంటుంది, మనకు ఆప్షన్స్ ఉంటాయి, మనం సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేసేయచ్చు డిజిటల్ అంతా. లేదు అంటే ఆ రోజు స్పెషల్స్ ఏముంటాయని అక్కడ బోర్డు మీద రాసి ఉంచుతారు. అండ్ మేము వెళ్ళేసరికి ఫుల్ క్రౌడెడ్ ఉండే, ఆ బెంచ్ కూడా దొరకలేదు. కొంచెం వెయిట్ చేసిన తర్వాత దొరికింది కూర్చోవడానికి. అండ్ నెక్స్ట్ ఏం ఆర్డర్ చేసినా అన్నీ అవుట్ ఆఫ్ అయిపోయాయి అనమాట. దహీ వడ, లైక్ పునుగులు, బజ్జీ ఏమీ లేవు. ఇంకా పాప ఏదో ఒకటి తినాలనుకుంటుంది కాబట్టి అక్కడ ఇంకా పొంగనాలు ఉంటే అవి ఆర్డర్ చేసామన్నమాట. అండ్ నాకు వచ్చేసి ఆబ్వియస్లీ కాఫీ, తాటిబెల్లం కాఫీ నేను తీసుకున్నాను. అండ్ ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. షుగర్ పేషెంట్స్కి అయితే మిల్లెట్ బిస్కెట్స్ అన్నీ తాటి బెల్లం యూజ్ చేస్తారు. షుగర్ అనేది దేంట్లో యూజ్ చేయరు. హల్వా ఉన్నాయి, khoa, different different types of sweets ఉన్నాయి, ఇవి బ్రెడ్ ఉన్నాయి, బేకరీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా నేను నా కాఫీ అనేది ఎంజాయ్ చేస్తున్నాను. చాలా క్వాంటిటీనే ఇచ్చారండి. ఇక్కడ నా రివ్యూ ఏంటి అంటే తాటిబెల్లం కాఫీ అయితే సూపర్గా ఉంది, no doubt about it. Tiffins నా ఏం బాగాలేవు, అస్సలు బాగాలేవు. చట్నీ హ్యాపీగా కాఫీని అయితే ఎంజాయ్ చేసేయచ్చు అనమాట.